మనిషి మతాన్ని కడతాడు దేవుడు మనిషిని కడతాడు మనిషి మతాన్ని కడతాడు మతం నిన్ను చంపుతుంది మతం నిన్ను విభజిస్తుంది అది క్రైస్తవ మతమైనా సరే మతం చిచ్చు పెడుతుంది మతం జలసి ఇస్తుంది మతం అవతలి వాడి కంటే నిన్ను గొప్పగా చే నిన్ను గొప్పగా నీకు పంపు కొడుతుంది ఎందుకు అనంటే తోటలో శోధకుడు ఉపయోగించే ప్రధానమైన వెపన్ మతం కానీ దేవుడు మనిషిని చేస్తాడు ఆయన నిర్మించినటువంటి ప్రధానమైన వ్యవస్థ ఏమిటి ఈ ప్రపంచంలో అని అంటే మనిషి ఇన్ ద ఇమేజ్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క స్వరూపము దేవుని యొక్క పోలికలో ఉన్నటువంటి మనిషి ప్రియమైన దేవుని పిల్లలందరికీ రక్షకుడైన ఏసువారి పేరికన హృదయపూర్వక వందనాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తెలుగు క్రైస్తవ ప్రపంచంలో అనేక మంది విశ్వాసులు బాధతో ఆవేదనతో ఒక విషయాన్ని బట్టి ఎంతో చింతిస్తున్నారు నిజమే మనందరికీ ఎంతో సుపరిచితులు ఎంతో చక్కటి పరిచర్య చేసిన ఒక అద్భుతమైన వ్యక్తి ఒక చక్కటి వ్యక్తిత్వం కలిగిన ఒక పరిచర్యలో ఎంతో ఎన్నో ఎంతో మందిని ప్రభావితం చేయగలిగిన ఒక వ్యక్తిని ఈరోజు మనం కోల్పోయాం ఒక విశిష్టమైన వ్యక్తిని ప్రభు పనిలో ఒక సైనికుడిగా తన వంతు తను నిలబడి అనేక మందికి ఎన్నో విధాలుగా దేవుని యొక్క విలువైన వాక్కులు చేరబడాలని అలాగే కేవలం చెప్పడం మాత్రమే కాదు తన బ్రతుకులో దాన్ని చూపించడానికి ఆయన అంత ప్రయాసపడ్డారు ఇదంతా ఆలోచిస్తుంటే నిజంగా మనసుకు చాలా భారంగా ఉంది ప్రవీణ్ పగడాల గారు ఈరోజు మార్నింగ్ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు అనే ఒక వార్త అందరి మొబైల్స్లోకి వచ్చింది చాలామంది ఫేస్బుక్లో చాలామంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో దాన్ని షేర్ చేశారు అయితే కొంతమంది దీని మీద రకరకాలుగా అంటే ఇది కరెక్ట్ కాదు ఈ వార్త అన్నట్టు కొంతమంది ఆందోళన చెందుతూ ఉన్నారు ఏదేమైనప్పటికీ దీని గురించి నేను పూర్తి సమాచారం అయితే ఇప్పట్లో నేను మీకు ఇవ్వలేను జస్ట్ ఇప్పుడే నేను రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో మార్చి ఎదుట ఆయన్ని ఆయన బాడీని చూసి వస్తున్నాము చాలా కష్టంగా ఉంది చాలా విచారకరం ఇది ఆఫ్కోర్స్ మనుషులుగా మనం ఇలా జరగకపోతే బాగున్నాం అనుకుంటున్నాం నిజంగా నిజంగా ఒక ఆత్మీయురాలుగా నేను అదే అనుకుంటున్నాను చాలా చక్కటి ఆత్మీయ బంధం మాది ఎన్నోసార్లు పరిచయం గురించి మాట్లాడుకున్నాం ఎన్నో విలువైన విషయాలు ఆయన తెలియజేశారు చక్కటి ఆత్మీయ బంధంలో కొనసాగుతున్న ఈ టైంలో దేవుడు మరి ఇలాంటి వాటిని ఎలవు చేశాడు అంటే కొన్నింటికి ప్రశ్నలకి మనకు సమాధానాలు తెలియవు ఏదేమైనప్పటికీ ఆయనకున్నటువంటి పిల్లల గురించి ఆయన బిడ్డలు ఒక రోజున కలిసినప్పుడు ఒక మీటింగ్లో కలిసినప్పుడు అడిగినప్పుడు ఆయన ఎంతమంది బిడ్డలు అంటే సుమారు పదిహేను మంది పిల్లలు అమ్మా అని చెప్పారు వెంటనే ఆశ్చర్యపోయాను నేను ఏంటన్నా అలా మాట్లాడుతున్నారంటే ఆయన చెప్పిన విషయం నా భార్య మా ఇంట్లో పద్నాలుగు మంది పిల్లలను పెంచింది నాకు ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళతో పాటు మిగిలిన పన్నెండు మంది కలుపుకుంటే మా ఇంట్లో పద్నాలుగు మంది ఆ మందిలో కొంతమందికి అయిపోయాయి కొంతమంది కొంతమంది ఉన్నారు ఉద్యోగాలు అంటే నేను మిగతా పిల్లలు అందరినీ పెంచుతున్నానమ్మా నాకు మాత్రం ఇద్దరు బిడ్డలు దేవుడి చిన్న బిడ్డలు అని చెప్పినప్పుడు ఆయన నుంచి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను సావకుడు అంటే పరిచారకుడు అంటే కేవలం ప్రపంచానికి కనబడేవాడు మాత్రమే కాదు అని సిక్కుతో వెనక్కి వెళ్ళి కూర్చునేవాడు కూడా కాదు పరిచారకుడు అంటే ప్రభు కోసం రోషం కలిగి నిలబడేవాడు అలాంటి ఒక షేడ్ని చూపిస్తూ మరొక పక్క యేసుక్రీస్తు ప్రభు ప్రపంచానికి నేర్పించిన కనికరం దయ తగ్గింపు దీన మనస్సు వీటన్నింటినీ బ్రతుకులో చూపిస్తూ ముందుకెళ్లడం అనేది సాధారణమైన విషయం కాదు ప్రవీణ్ పగడాలన్న అసలు మార్నింగ్ పొద్దున్నే ఆయన ఆయన చనిపోయారనే వార్త ఫోన్ కాల్ రాగానే నేను అసలు నమ్మలేకపోయాను తట్టుకోవడం నాకు చాలా కష్టం అనిపించింది అక్కడికి వెళ్ళి ఆ డెడ్ బాడీని చూసినప్పుడు కూడా చాలా చాలా పాయింట్స్ నాకు నా బ్రెయిన్లో రేజ్ అవుతున్నాయి అందుకే చెప్తున్న పూర్తి సమాచారం ఇవ్వట్లేదు నేను పోలీసులు వచ్చారు యంత్రాంగం వచ్చింది మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు మొత్తం దీని మీద వాళ్ళు పరిశీలించిన తర్వాత దీని మీద చర్యలు చేపట్టిన తర్వాత వాళ్ళ రిపోర్ట్ అనేది ఏంటో తెలియజేస్తారు కొంచెం టైం వెయిట్ చేయాలి అయితే ముఖ్యంగా వదినమ్మ కోసం అలాగే పిల్లల కోసం మనం ప్రార్థిద్దాము ఆయన మీద ఎంతో భారభరితమైన పరిచయం ఆయన పెట్టుకున్నారు దేవుడు అలా నడిపించారు ఆ పరిచర్య మధ్యలో ఆగిపోకూడదని అనేక మంది జీవితాలు ఆయన వదిలి వెళ్ళిన స్ఫూర్తితోటి ఇంకా నిలబడాలని ఆయన అలాంటి విలువైన స్థితిలో ఎప్పటికీ అందరి హృదయాల్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను ఇప్పటికీ ఆయన మనందరి మనసుల్లో ఉన్నారు ఆయన ద్వారా బలపడిన వాళ్ళు ఆయన ద్వారా నిలబడిన వాళ్ళు చాలామంది ఆయన మరణం జీర్ణించుకోలేకపోతున్నారు ఇది నిజమా లేకపోతే ఎవరైనా ఒక ఫేక్ న్యూస్ని ఏమైనా ఇలాగా జనరేట్ చేసి దాన్ని ఏమైనా స్ప్రెడ్ చేస్తున్నారా అని ఒక ఆలోచనలో కూడా ఉన్నారు అయితే ఏదైతే వాస్తవం ఆయన మన మజ్జిక లేరు ఆయన కుటుంబం కోసం మనం ప్రార్థిద్దాం ఆయన పరిచర్య ఇంకా ముందుకు వెళ్ళాలని ఆయన తర్వాత ఆ పరిచర్య ఆగిపోకూడదని కూడా ప్రార్థిద్దాం ఆయన లాంటి ఒక బలమైన సైనికుడు క్రైస్తవ్యానికి అవసరం లాంటి సైనికుడిని మళ్ళీ ఆ ప్లేస్ని రీప్లేస్ చేయడం అనేది ఎవరి వల్ల కాదు కానీ ఆయన వదిలి వెళ్ళిన స్ఫూర్తితోటి మనందరం బలమైన విలువైన క్రీస్తు పరిచారకులుగా కొనసాగాలని ఎవరి మటుకు వాళ్ళని ఆత్మవిమర్శ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ దయచేసి కుటుంబం కోసం ప్రార్థించండి నేను పరిచర్యల కోసం ప్రార్థించండి